యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం life skills doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం వాక్చాతుర్యం గురించి, మంచి వక్తగా గణించబడడానికి చిట్కాలు విన్నాం కదూ. ఇక ఈరోజు అబ్దుల్ కలాం గారి ఆసక్తికర ఉపన్యాసం గురించి విందాం. ఒకానొక సందర్భంలో మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం గారు హైదరాబాదులో ఇచ్చిన ఉపన్యాసం అందరూ వినతగ్గది, గుర్తుంచుకోతగినది. అలెగ్జాండర్తో ప్రారంభించి గ్రీకులు, పోర్చుగీసులు, ఫ్రెంచి వారు, బ్రిటిష్ వారు, డచ్ వారు ఇట్లా ఎందరో భారతదేశాన్ని కొల్లగొట్టారు. అయినప్పటికీ భారతీయులు ఎవరికీ ఏ అపకారం చేయలేదు, వారిపై దండెత్తలేదు, భారతీయ సంస్కృతి వారిపై రుద్దలేదు, ఏ ప్రతీకారం తలపెట్టలేదు. భారతీయుల సహనశీలతకు ఇది ఉదాహరణ. భారతదేశంపై నాకు గల ఆశయం అభివృద్ధి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 5 దశాబ్దాలు గడిచిపోయినా ఇంకా వెనుకబడిన దేశంగానే మిగిలిపోయాము. దానికి కారణం మనలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం కొరవడటమే. భారతీయులంతా వారి ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేలా ఉండాలి. నా ఆశయం భారతదేశం ప్రపంచ స్థాయికి ఎదగాలన్నది. మన దేశం అన్ని రంగాలలో బలపడినప్పుడే అది ప్రపంచ దేశాలకు మన సత్తా ఏమిటో అప్పుడు తెలుస్తుంది. ఆర్థిక, సైనిక రంగాలలో ముఖ్యంగా మనం బలపడాలి. భారతీయులమై ఉండి విదేశ వస్తువుల కోసం మనం ఎందుకు తహతహలాడాలి? ఆత్మగౌరవం ఆత్మసంతృప్తి నుంచే వస్తుందని మనకు తెలియదా? నా ఆటోగ్రాఫ్ కోసం వచ్చిన చిన్నపిల్లను నీవేం కావాలనుకుంటున్నావు అని ప్రశ్నించాను. ఆ అమ్మాయి వెంటనే నాకు పూర్తిగా అభివృద్ధి చెందిన భారతదేశంలోనే జీవించాలని ఉంది అంది. చిన్నపిల్లలైనా వాళ్ళ ఆలోచనలు ఎంత స్ఫూర్తిదాయకంగా ఉంటాయో గ్రహించండి. నేను కొంతకాలం క్రితం ఇజ్రాయెల్ వెళ్ళాను.
అంతకు క్రితం రోజే ఇజ్రాయిల్లో ఒకచోట పెద్ద యుద్ధం జరిగింది. ఆ మొన్నాడు నేను పేపరు తెరిచి చూస్తే మొదటి పేజీలో ఎక్కడా ఆ వార్త కనిపించలేదు. మొదటి పేజీలో ప్రముఖంగా బంజరు భూమిని 5 సంవత్సరాలు కృషిలో పంట భూమిగా మార్చి తన ఊరి వారికి ఆదర్శంగా నిలిచిన ఒక సామాన్యుడి ఫోటో ఉంది. యుద్ధ వార్తలు ఎక్కడో లోపలి పేజీలో చిన్న అక్షరాలతో ఉన్నాయి. కానీ మిత్రులారా, మన దేశంలో పత్రికలు దీనికి భిన్నంగా ఉంటాయి. యుద్ధ వార్తలు, మరణ వార్తలు, ప్రమాదాలను గురించి వార్తలు పెద్ద పెద్ద అక్షరాలతో మొదటి పేజీలో సంచలన వార్తలుగా రాస్తున్నారు. అది కేవలం పత్రిక ప్రాచుర్యం కోసం మాత్రమే. అట్లాంటి సంచలన వార్తల వల్ల పత్రిక అమ్మకాలు పెరగడం తప్ప వేరే ప్రయోజనం ఏమీ లేదని మీకు తెలుసు. మీలో ఎవరైనా నేను నా దేశం కోసం ఏం చేశాను అని ప్రశ్నించుకున్నారా? దేశసేవకై రోజుకి 10 నిమిషాలు మీ టైంలో కేటాయించుకోగలరా? మన గురించి, మన దేశం గురించి ఆత్మన్యూనతాభావం త్యజించి ఆశావాదంతో ఉండగలరా? అయితే మీలాంటి వారందరితో మన దేశం తప్పక ప్రగతి సాధిస్తుంది. మనం చేయవలసిందల్లా, మన దేశంలో చట్టాలు బలహీనంగా ఉన్నాయి. ఇక్కడ చెత్తను ఎవరూ తీయరు. ఇక్కడ టెలిఫోన్లు సరిగా పనిచేయవు. ఇండియాలో రైళ్లు నరక కూపాలు. అవి ఎప్పుడు గమ్యం చేరతాయో తెలియదు. ఇలా నిరుత్సాహకరమైన మాటలు చెప్పుకుంటూ కూర్చోకుండా పరిస్థితులు చక్కదిద్దే విధంగా మనం తీసుకోబోయే నిర్ణయాలు, చేయబోయే పనుల గురించి ఆలోచించి చర్చిస్తే బాగుంటుంది. మనలో ఉండే మరో ముఖ్యమైన దౌర్బల్యం, ఎవరూ గమనించడం లేదు కదా అని నియమాన్ని ఉల్లంఘించడం, ఇతర దేశాలలో నివసించి అక్కడ చెత్త పారవేయడం నిషిద్ధంగా గుర్తించి ఆ చెత్తని రోడ్డుపై పారవేయకుండా జాగ్రత్త పెట్టి డస్ట్బిన్లో వేసిన వ్యక్తి భారతదేశం తిరిగి రాగానే స్వీట్ల ప్యాకెట్ విప్పి అందరికీ పంచి ఆ స్వీట్ల కవరును అశ్రద్ధగా విమానాశ్రయంలోనే పారవేసే లక్షణాలు గల వాళ్ళని ఏమనాలి? మాతృదేశం అంటే వారికి గల చులకన భావం అనాలా? ఈ దేశంలో ఉన్నందుక మనం ఒకరినొకరు మోసగించుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటూ మనగలుగుతున్నాము. ఏమైంది మన ఆత్మనిగ్రహ శక్తి? మనం రోడ్డుపై రాంగ్ సైడ్లో లైసెన్స్ లేకుండా వెళ్తూ మన తప్పు అంగీకరించం. సరికదా, ఫలానా మంత్రిగారు నా బంధువు, ఆయనతో చెప్తే నిన్ను సస్పెండ్ చేస్తాడని బెదిరిస్తాం. భారతదేశం నా జన్మభూమి, నా తల్లి లాంటిది. నేను ఈ భూమి మీద ఉమ్మేసినా ఉచ్చపోసినా నన్ను అనేవారు లేరు అని ప్రవర్తించడం సబబేనా?
మిత్రులారా, ఆలోచించండి. అమెరికాలో పెంపుడు కుక్కల్ని వాహ్యాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళు దాని మలమూత్రాలు శుద్ధి చేయడానికి తగిన సామాగ్రితో ఒక సంచి కూడా తీసుకువెళ్ళి ఎక్కడైనా అది పాడు చేస్తే అది ఎత్తి సంచిలో వేసుకుని వెళ్ళి డస్ట్బిన్లో వేసే వరకు వాళ్ళు నిద్రపోరు. ఇదంతా మన దేశంలో ఎప్పుడు అమలులోకి వస్తుంది? ఈ దేశంలో ఎలక్షన్లప్పుడు ఓటు హక్కుని వినియోగించుకోవడంతో మన బాధ్యత పూర్తయిందని భావిస్తాం. ఏర్పడిన ప్రభుత్వం మన కోసం ఏం చెయ్యాలి? మనకి ఏ గవర్నమెంట్ వల్ల లబ్ధి కలగాలని కలలుకంటూ కూర్చుంటాం? గవర్నమెంట్ విజయవంతంగా పనిచేయడానికి మనం ఏం చేయవలసి ఉంటుంది అని ఆలోచించం. ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే గవర్నమెంట్ వ్యవస్థ పాడైపోయిందండి, అందరిలోనూ మార్పు వచ్చి అందరూ సంస్కరించబడితేనే దేశం బాగుపడుతుందని ఉపన్యాసాలు ఇస్తాం. మన పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఊరిలో వాళ్ళు సంస్కరించబడాలని కోరుకుంటాం. కానీ మన కుటుంబంలో రావాల్సిన సంస్కరణ గురించి ఆలోచించే అవకాశం ఉంటే మన దేశం మీద అలకతో విదేశాలకు ప్రయాణం కట్టి అక్కడి ఉద్యోగాలు వెతుక్కుంటాం. అక్కడి కట్టుబాట్లు, సామాజిక నియమాలు సంతోషంగా స్వీకరిస్తాం. విదేశీయుల కంటే ఎక్కువ నిష్ఠగా పాటిస్తాం. మన దేశానికి చుట్టం చూపుగా ఎప్పుడైనా వస్తే ఇక్కడి వాళ్ళని విమర్శించడం, చెయ్యకూడని విదేశాలలో చేయని పనులన్నీ ఇక్కడ మొదలు పెడతాం. ఈ రకమైన ద్వంద్వభావాలు గల మనసు భారతీయులకు మాత్రమే స్వంతమా? మన దేశం అసహ్యంగా ఉందని చెప్పి అమెరికా పరిగెడతాం. అక్కడ మాత్రం ఏ అసహ్యకరమైన పనైనా చేయడానికి వెనకడతాం. అమెరికాలో ఉద్యోగావకాశాలు పోతే ఇంగ్లాండ్కి పరిగెడతాం. అక్కడ పరిస్థితి బాగోలేకపోతే అరబ్ దేశాలకు పరిగెడతాం. మళ్ళీ మమ్మల్ని వెనక్కు తీసుకువెళ్ళమని భారతదేశాన్ని బ్రతిమలాడతాం. ఆత్మగౌరవాన్ని అమ్ముకుని విదేశీయులుగా బ్రతికే బదులుగా మిత్రులారా, భారతదేశంలోనే ఉండి ఇక్కడి రుగ్మతలు పోగొట్టడానికి మీరేం చేయలేరా? ఆలోచించండి. మాధుర్యం చక్కెరలోనా, చేసిన స్వీట్లలోనా అంటే రెండూ కాదు, మనం అనుభవించే భావంలోనే ఉంది అంటారు రోనాల్డ్ ఫిషర్. వచ్చే వారం ఇదే సమయానికి వక్తృత్వ నైపుణ్యం గురించి చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియచేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.